Hi hello welcome to Kiran TV. నేను మీ పవన్. అలాగే IPL twenty twenty five prediction matches గురించి మాట్లాడుకుంటున్నాము. ఇందాక మనం ప్రిడిక్షన్ చూసేసాము, ఎస్ఆర్హెచ్ అండ్ రాజస్థాన్ రాయల్స్లో ఎవరు గెలవబోతున్నారు అనేది. అయితే ఇప్పుడు ముంబై అండ్ చెన్నై మ్యాచ్ల లోపల సెకండ్ మ్యాచ్ రేపు సండే కాబట్టి డబల్ ధమాకా. సో ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది ఒకసారి చూద్దాం. అయితే నాకు కొంచెం అసంతృప్తి ఉంది చెన్నై టీం మీద, ఎందుకంటే చాలామంది కొత్త కొత్త వాళ్ళు కనపడుతున్నారు, అంతగా రికార్డ్స్ కానీ అవి కానీ లేని వాళ్ళే కనపడుతున్నారు. అయితే చెపాక్లో జరగటం వల్ల మరి ధోనికి favourable favourite and favourable audience, favourite ground, favourable audience, so మరి వాళ్ళకి ఏదన్నా వస్తుంది. అయితే ముంబై టీం అయితే నాకు తెలిసి చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఎవరు ఇద్దరు లోపల వాళ్ళ హోమ్ గ్రౌండ్లో చెన్నై గెలుస్తారా లేకపోతే ముంబై ఇండియన్స్ స్ట్రాంగ్ టీం కాబట్టి వాళ్ళు గెలుస్తారా అనేది చూద్దాం. అలాగే ప్లేయర్స్ లిస్ట్ ఒకసారి చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్, ఖలీల్ అహ్మద్, Andrew Siddharth, Ravichandran Ashwin, Vanshi Bedi, Devon Conway, Sam Curran, M S Dhoni, Shivam Dube and Nathan Ellis, Ramakrishna Ghosh, Shreyas Gopal, Gurjapneet Singh, అలాగే దీపక్ హుడా, రవీంద్ర జడేజా, అన్షుల్ ముఖేష్, అలాగే ఈ ప్రాబబుల్ లిస్ట్ ఉంది. అందులో మనకి రచిన్ రవీంద్ర, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి వీళ్ళైతే మనకి బాగా తెలిసిన వాళ్ళు. అయితే ఇక్కడ నేను అనుకోవడం ఏంటంటే ఓపెనింగ్ మీకు ఎలాగో తెలిసిందే, రుతురాజ్ గైక్వాడ్ అండ్ రచిన్ రవీంద్ర ఓపెనింగ్ చేయబోతున్నారు. అయితే రచిన్ రవీంద్రకి కానీ రుతురాజ్ గైక్వాడ్ కానీ మంచి ట్రాక్ రికార్డే ఉంది ఐపీఎల్లో, ఎస్పెషల్గా ట్వంటీ ట్వంటీస్లో. అలాగే వాళ్ళ యావరేజ్ రేటు అలాగే స్ట్రైక్ రేటు కూడా ఎక్సలెంట్గా ఉంది, నో డౌట్ అబౌట్ it. అయితే ఇక్కడ చూసారా, ఆండ్రూ సిద్ధార్థ్ నాకు డౌటే, డెవన్ కాన్వే నో డౌటు, ఎందుకంటే తను మంచి బ్యాటర్ అలాగే వికెట్ కీపర్ కాబట్టి. ఇప్పుడు శామ్ కరణ్ ఆల్రౌండర్ కాబట్టి శామ్ కరణ్ వరకు ఓకే, కానీ వీళ్ళు మాత్రమే సరిపోతారా అనేది నాకు పెద్ద డౌట్. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీకు లాస్ట్లో ఇచ్చారు రచిన్ రవీంద్ర ఒక్కడే ఆదుకునేలా ఉన్నాడు. అయితే ఈసారి విజయ్ శంకర్ అండ్ రాహుల్ త్రిపాఠి కూడా ఛాన్సెస్ ఇస్తారా, స్టాండ్స్ వరకే పరిమితం చేస్తారా అనేది మాత్రం ఒక్కసారి వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ ప్రాబబుల్ లిస్ట్ ఒకసారి చూసుకుంటే ఇక్కడ చూడండి స్క్వాడ్. ముంబై ఇండియన్స్ సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్ అసలు ఐపీఎల్లో దుమ్ము రేగొడతాడనే విషయం తెలిసిందే. కానీ ఈ మధ్య మాత్రం చాలా స్పెసిఫిక్గా మాట్లాడాలి అని అంటే ఇమ్మీడియట్గా వస్తున్నాడు, ఒక వన్ ఓవర్ టూ ఓవర్స్ కూడా ఉండట్లేదు, ఇమ్మీడియట్గా వెళ్ళిపోతున్నాడు. అయితే ఇక్కడ ఒక interesting point, Hardik Pandya place లోపల హార్దిక్ పాండ్యా ప్లేస్లో సూర్యకుమార్ యాదవ్ రేపు కెప్టెన్సీ చేయబోతున్నాడు. హార్దిక్ పాండ్యా ఉండబోవడం లేదు. దీనికి కారణం twenty four twenty twenty four I P L లోపల స్లో ఓవర్ రేట్.
దానివల్ల ఒక చిన్న పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి తనకి ఆ, ఆ పనిష్మెంట్లో భాగంగా కెప్టెన్గా ఉండట్లేదు. అది సూర్యకుమార్ యాదవ్ ఫిల్ చేస్తాడు. చూడండి, సూర్యకుమార్ యాదవ్ and Ashwini Kumar, Raj Bawa, Corbin Bosch, Trent Boult, Jasprit Bumrah and Will Jacks, Robin Minz, Hardik Pandya. Hardik Pandya allrounder, the biggest asset. అలాగే మనకి రోహిత్ శర్మ ఉండడము. ఇంకా తిలక్ వర్మ గురించి చెప్పాలంటే సౌత్ ఆఫ్రికన్ సిరీస్ లోపల చాలా అంటే మ- మంచిగా మనకి తెర మీదకి వచ్చిన వ్యక్తి Tilak Varma. Twenty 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 two years, under నైన్టీన్లో బాగా టాలెంటెడ్ గై. సో ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఒకటి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, అర్జున్ టెండూల్కర్ బౌలర్ అని ఉంది. యాక్చువల్గా లాస్ట్ సీజన్ లోపల ఆల్రౌండర్ అని ఉంది. ఇక్కడ చూడండి, బౌలర్ అని ఇచ్చాడు క్లియర్గా. అర్జున్ టెండూల్కర్ గాడు చ ఆయన ఆ, టెండూల్కర్ ఆ, లాగా అవుతాడేమో అని అనుకున్నారు. బట్ అభిమానులను నిరాశపరుస్తూ లాస్ట్ టైం మాత్రం బెంచ్కే పరి పరిమితం చేశారు. ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు లాస్ట్ ఐపీఎల్ లోపల. ఒకే ఒక్క మ్యాచ్ ఆడినట్టున్నాడు. ఎస్, ఒక్క మ్యాచే ఆడాడు. తర్వాత అసలు అర్జున్ టెండూల్కర్ కంప్లీట్గా తన గ్యాలరీకే పరి పరిమితం అయిపోయాడు. సో ఇక్కడ చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాటర్లలో ఎప్పట్లాగే రోహిత్ శర్మ ఉంటాడు. ఓపెనింగ్ చేసే రోహిత్ శర్మ. ఇక్కడ ఇప్పుడు ఓవరాల్గా మనం చెన్నై అండ్ ముంబై మ్యాచ్ల లోపల ఎవరెవరు హైయెస్ట్ రికార్డ్స్ ఉన్నాయి లాస్ట్ టెన్ మ్యాచెస్లో చూద్దాం. Four hundred and ninety five runs తోటి వన్ ఫార్టీ సిక్స్ స్ట్రైక్ రేట్ తోటి రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు చెన్నై సూపర్ కింగ్స్. అలాగే శివం దూబే చూసుకుంటే లాస్ట్ టెన్ మ్యాచెస్ లోపల two forty eight runs and thirty one average. Strike rate మాత్రం చూడండి, తనకన్నా ఎక్కువ ఉంది శివం దూబేకి, వన్ సిక్స్టీ త్రీ ఉంది. ఇక సూర్యకుమార్ యాదవ్ one sixty nine, strike rate ఎక్కువగా ఉంది కానీ స్కోర్ తక్కువగా ఉంది. అంటే like three forty five runs ఉన్నాయి. అలాగే తనకి తగ్గ రన్స్ కానీ ఇది కానీ కాదు. Rohit Sharma one forty three strike rate తోటి ఉన్నాడు. అలాగే ఇక్కడ పతిరంగా చూడండి, నైన్ వికెట్స్ తీసుకున్నాడు ఫోర్ మ్యాచెస్లో. నైన్ వికెట్స్ అంటే మంచి మ్యాచ్. అయితే జస్ప్రీత్ బుమ్రా మాత్రం నైన్ మ్యాచెస్ లోపల ఫిఫ్టీన్ వికెట్స్, సో టాప్లో ఉన్నాడు. ముంబై ఇండియన్స్కి the best bowler ఎప్పటికీ, అంటే మన టీంలో, ఇండియన్ టీంలో కూడా బెస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రానే ఇప్పటి వరకు. హార్దిక్ పాండ్యా కూడా టెన్ వికెట్స్ తీసుకున్నాడు. హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ అవడం అనేది ముంబై ఇండియన్స్కి plus point. So Chepauk stadium అయినప్పటికీ, ధోని ఫేవరెట్ గ్రౌండ్ అయినప్పటికీ అండ్ ఫేవరబుల్ ఆడియన్స్ ఉన్నా సరే, నా ప్రిడిక్షన్ మాత్రం రేపు second match twenty twenty five ఐపీఎల్లో Mumbai is going to win. So keep watching Kiran T V for more updates on I P L. This is Pavan signing off.